JOB ASPIRANTS ఛానల్కి స్వాగతం. మీరు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నారా? అయితే మీకోసం మంచి వార్త. కొత్తగా విడుదలైన ఆషా వర్కర్ల నియామక నోటిఫికేషన్ వివరాలు ఈ వీడియోలో తెలుగులో పూర్తి సమాచారం అందించబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. నోటిఫికేషన్ వివరాలు. గ్రౌండ్ లెవెల్లో హెల్త్ సర్వీసెస్ అందించే ఆషా వర్కర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నియామకం గ్రామీణ, గిరిజన మరియు పట్టణ ప్రాంతాల్లో జరుగుతుంది. మొత్తం ఖాళీలు 63 పోస్టులు. జాబ్ వివరాలు. గ్రామీణ ప్రాంతాలు 47 పోస్టులు. ఉదాహరణకు అచ్చంపేట, కరెంపూడి, మచవరం, రాజుపాలెం, నూజండ్ల మొదలైన ప్రాంతాల్లో ఖాళీలు ఉన్నాయి. గిరిజన ప్రాంతాలు 5 పోస్టులు. బొల్లాపల్లి, దుర్గి, ఉప్పలపాడు మొదలైన చోట్ల ఖాళీలు. పట్టణ ప్రాంతాలు 11 పోస్టులు. మాచర్ల, నరసరావుపేట, వినుకొండ ప్రాంతాల్లో పోస్టులు. అర్హతలు: మహిళలు మాత్రమే అర్హులు. స్థానిక గ్రామం లేదా పట్టణానికి చెందినవారు కావాలి. వయస్సు 25 నుండి 45 సంవత్సరాల లోపు. విద్యార్హత కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత. వివాహిత, విడాకులైన, విడిపోయిన మహిళలకు ప్రాధాన్యం. కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు లీడర్షిప్ ఉండాలి. గమనిక: అవసరమైన చోట అర్హతల్లో మినహాయింపులు ఇవ్వబడతాయి. జీతం: గడచిన నిబంధనల ప్రకారం నెలకు గౌరవ వేతనం 10,000 నుండి 15,000 మధ్యలో ఉంటుంది. పరిస్థితిని బట్టి మారవచ్చు. ఎలా అప్లై చేయాలి మరియు సెలక్షన్ విధానం. మీ గ్రామంలో లేదా వార్డులో జరిగిన VHSNC లేదా UHSNC సమావేశంలో అప్లికేషన్ ఇవ్వాలి. దీని ద్వారా ఒక్క పోస్టుకు 3 మంది అర్హుల పేర్లు ఎంపిక చేస్తారు. ఆయా పేర్లను సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి PHC లేదా UPHC పంపిస్తారు. తర్వాత డిస్ట్రిక్ట్ హెల్త్ సొసైటీ తుది ఎంపిక చేస్తుంది. గ్రామ స్థాయి ఎంపిక తరువాత మెడికల్ ఆఫీసర్ పరిశీలన తరువాత డిస్ట్రిక్ట్ కమిటీ తుది ఎంపిక. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఆషా వర్కర్ నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తులు ప్రారంభం జూన్ 23, 2025. దరఖాస్తులకు చివరి తేదీ జూన్ 28, 2025. ముఖ్య సూచనలు: అభ్యర్థులు సంబంధిత గ్రామానికి చెందినవారు కావాలి. పూర్తి పత్రాలు సమర్పించాలి. వయస్సు, విద్య, స్థానికత నిర్ధారణ. డబ్బు లేదా లబ్ధిదారులు ద్వారా అప్లికేషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు. ఇది ఈరోజు నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.